ఢిల్లీలో జగన్ ధర్నాపై తీవ్రంగా మండిపడ్డారు టీడీపీ ఎంపీలు. ఢిల్లీలో జగన్ ధర్నా చేయటం విచిత్రంగా ఉందన్నారు. గత ఐదేళ్లలో అరాచక పాలన అందించి ప్రజలపై రెండు లక్షల కేసులు పెట్టిన చరిత్ర వైసీపీది అంటూ మండిపడ్డారు ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ. గత ఐదేళ్లలో రాష్ట్రం యాభై ఏళ్లు వెనక్కి వెళ్లిందని, అందుకే జగన్ను ప్రజలు తిరస్కరించారని అన్నారు ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు. ఇప్పుడు కూడా ఏపీకి నష్టం కలిగే విధంగా ఢిల్లీలో జగన్ ప్రవర్తించారని ఆరోపించారు.
నీకు ప్రజలు ఆల్రెడీ బుద్ధి చెప్పినారు. భవిష్యత్తులో కూడా నీ విషయం ఇంకా ప్రజలు బాగా గుర్తిస్తున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో మీ పరిపాలన ఉన్నప్పుడు అదే పల్నాడు ప్రాంతంలో చంద్రన్న అని చెప్పేసి ఒక అతను జై చంద్రబాబు అన్నందుకోసం అతను నడి రోడ్లో చంపినప్పుడు గుర్తురాలేదా నీకు రాష్ట్రంలో ఉన్నటువంటి అరాచకాలు? అదేవిధంగా కడప జిల్లాలో సుబ్బయ్య అనేటువంటి బీసీ వ్యక్తిని నడి రోడ్లో చంపినప్పుడు గుర్తురాలేదా నీకు అరాచకాల గురించి? అదేవిధంగా సాక్షాత్తు నీ ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ని చంపి పార్సల్ చేసి ఇంటికి పంపిస్తుంటే దళితుల్ని నీకు గుర్తురాలేదా అరాచకమైన పరిపాలన? ఈ విధంగా చెప్పుకుంటూ పోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక సమస్యలను పక్కన దారి పట్టించి కేవలం ప్రశ్నించే వారి గొంతుపై కత్తి పెట్టేలాగా కేసులు పెట్టించి అదే దౌర్జన్యాలు చేసినటువంటి నువ్వు ఈరోజు ఢిల్లీలో వచ్చి ఈ విధంగా మాట్లాడము సభ్యత కాదని తెలియజేసుకుంటాను.
ఐదు కోట్ల ఆంధ్రులు తలదించుకున్న విధంగా ఈరోజు దేశ రాజధానికి వచ్చి ఇలాంటి నిరసన కార్యక్రమం చేయడం అనేది బాధాకరం. ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీగా మీరు ఉన్నారు కనుక మీరు ప్రభుత్వం ఏదైనా తప్పు చేసినా లేకపోతే నాయకత్వం తప్పు చేసినా మీరు చూపించవలసిన బాధ్యత మీ పైన ఉంది, మేము స్వాగతిస్తాం. కానీ అదే ఆసరిగా తీసుకొని మీరు రాష్ట్ర ప్రతిష్టను భంగం కలిగించే విధంగా చేస్తే మాత్రం ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని క్షమించరని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. మేము ఫ్యాక్టరీస్ పెడతాం, ఇన్స్టిట్యూట్స్ పెడతామని చెప్పి వారందరూ ప్రకటన చేస్తుంటే సోషల్ మీడియాలో చూస్తుంటే ఆనందం కలుగుతుంది. ఈ సమయంలో మీరు దీన్ని బ్రేక్ చేయడానికి మీరు చేస్తున్న యాక్టివిటీస్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. బాధ్యత గల ఒక ప్రతిపక్ష నాయకుడిగా మీరు కొన్ని ఆలోచనలను సూచనలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు చేసిన అరాచకాలు అక్రమాలు డిస్కషన్ చేస్తే ఈరోజు ఒక రోజు గంట సంవత్సరం మన సరిపోదు. ఐదేళ్ళు చేయవలసింది యాభై సంవత్సరాల చరిత్ర చెప్తున్న పరిస్థితి వెనక్కి వెళ్ళింది ఈ రాష్ట్రం.